హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మంచి రుచితో menthikura pappuని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఇలా ఈ స్టైల్లో కనుక menthikura pappu చేయకపోతే ఇలా నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పు అన్నంలోకే కాకుండా చపాతీ, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు menthikura pappuని ఎలా చేయాలో చూద్దాం. ఈ పప్పు చేయడానికి నేను ఇక్కడ ఒక పెద్ద మెంతి కట్టను తీసుకున్నానండి. దీంట్లోకి వేయడానికి ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పును వేసి ఒకటికి రెండు సార్లు బాగా కడిగి ఇందులో ఒక రెండున్నర కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఆరేడు వరకు పచ్చిమిరపకాయలండి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను తీసుకొని ఒక మూడు విజిల్ వచ్చే వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. పప్పుని మరీ మెత్తగా రుద్ది తీసుకొని అవసరం లేదు, ఇలా కొంచెం బరకగా ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఇందులోనే ఒక ఐదారు వరకు వెల్లుల్లిని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఇవన్నీ వేగే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఇవి బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. ఇలా ఇవి వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి కలిపి ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకును మొత్తం వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ వేయించుకుంటే మంచి కమ్మని వాసన వస్తుందండి. మెంతాకుని పప్పులో డైరెక్ట్గా వేసి చేసుకోవడం కంటే ఇలా మెంతికూరని వేయించి వేసుకోవడం వల్ల పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసి టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. మీరు టమాటాలను పప్పులో వేసైనా కూడా ఉడకపెట్టుకోవచ్చండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకున్నామంటే టమాటా కూడా చక్కగా ఉడికిపోతుంది. ఎప్పుడైతే టమాటా ఇలా సాఫ్ట్గా అవుతుందో ఇందులోకి మనం ఉడికించి రెడీగా పక్కన పెట్టిన పప్పుని మొత్తం వేసుకోవాలి. ఇక నేను కుక్కర్లో మరొక హాఫ్ కప్పు వరకు నీళ్ళని తీసుకున్నానండి. ఆ నీళ్ళని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు, ఇక నేను వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, పప్పు అనేది మరీ పల్చగాను లేదు, అలాగని మరీ గట్టిగాను లేదు. ఈ టైంలోనే పప్పును ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు.
మంటని లో ఫ్లేమ్లో పెట్టి నాలుగైదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పుని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా మన మెంతాకు పప్పు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాకుండా చపాతీ, పూరి, నాన్స్లో కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టుగా ఈ పప్పుని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.